అనంతపురంలో నిర్వహించిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ విజయవంతం అయిందన్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి. రామచంద్రపురంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన మంత్రి వాసంశెట్టి, రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమాన్ని సమానంగా ముందుకు తీసుకెళ్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్, IT మంత్రి నారా లోకేష్లు. వీటిని చూసి ఓర్వలేక వైసిపీ విష ప్రచారం చేస్తుందన్న మంత్రి వాసంశెట్టి, గత వైసిపీ ప్రభుత్వం వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినప్పటికీ సూపర్ సిక్స్ పథకాలను కూటమి ప్రభుత్వం అమలు చేసి ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటున్నామన్న మంత్రి, స్త్రీశక్తి పథకం అమలులో పాత వీడియోలను వైసీపీ సోషల్ మీడియాలో పెట్టి దుష్ప్రచారం చేస్తుందన్న మంత్రి, మహిళల ఉచిత బస్సు పథకం అమలు వల్ల ఆటో కార్మికులు నష్టపోకుండా ఉండేందుకు దసరాకు ఆటో కార్మికులకు 15,000 రూపాయలు ఇస్తామని మంత్రి చంద్రబాబు అనంతరం సభలో ప్రకటించిన విషయాన్ని ఆటో కార్మికులకు గుర్తించాలన్న మంత్రి, సీఎం అంటే కామన్ మెన్ అని చంద్రబాబు చెప్పారని, మేమంతా ప్రజలతో మమేకమయ్యి ప్రజల మధ్య తిరుగుతూ ప్రజల్లో ఉంటామన్న మంత్రి.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం, ప్రజలందరూ సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేశారని నిన్న అనంతపురం సభలో క్లియర్గా ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేశారు. తండోపతండాలుగా లక్షల కొలది జనం రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే వైసిపీ విష ప్రచారాలు చేస్తుందో అదో విష వృక్షం. ఆ కొమ్మలందరూ, ఆ నాయకులందరూ కూడా విషపూరితంతోనే ఉంటారు. వాళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చవాకులు పేలారు. ఆయనకి ఇటు అభివృద్ధి సంక్షేమం సమపాళ్ళు వెళ్తుంటే నిద్ర పట్టట్లా, ఆ కళ్ళు గుంటలు పట్టేసి అతను కనీసం షేవింగ్ కూడా చేసుకోకుండా పాపం దీనావస్థలో ప్రెస్ మీట్లు పెడతా ఉన్నాడు. మరి ఆయన నా సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. ఇటు మేము ముందే చెప్పాం, ఇటు మేము అభివృద్ధి సంక్షేమం అనేదే ప్రజలకు అందించడం ద్వారా మేము మీ కంటి మీద కునుకు లేకుండా చేస్తాం. మేము రాష్ట్ర ఆర్థికంగా సంక్షోభంలో ఉన్నప్పటికీ అవన్నీ అధిగమించి ఈరోజు ఒక్కొక్కటిగా సూపర్ సిక్స్ మేము మరి ప్రజల్లోకి తీసుకెళ్ళటం, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండటం చూసాం. అదేవిధంగా మరి ఏదైతే స్త్రీ శక్తి అని ఉచిత బస్సు ఆడవాళ్ళకి ఇస్తున్నామో అవి అక్కడక్కడ చిన్న చిన్న గొడవ ఇంట్లో కూడా గొడవలు జరగటం సహజం. ఆ చిన్న గొడవల్ని లేకపోతే ఎప్పుడో జరిగిన గొడవలను తీసుకుని వచ్చి సోషల్ మీడియాలో కొన్ని పేటిఎం బ్యాచ్లు పెట్టి హల్చల్ చేస్తూ ఉన్నాయి. మరి ఈ రోజున ఆడవాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా తీర్థయాత్రలు చేస్తూ ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఈ తరుణంలో వాళ్ళు జీర్ణించుకోలేక ఏ వీడియోలు పెడతా ఉన్నారు, వాళ్ళు నైజం అదే అని చెప్పి ప్రజలు తిట్టుకుంటా ఉన్నారు. ఇకపోతే తద్వారా ఆటో కార్మికులందరికీ కూడా ఇబ్బంది పడతా ఉన్నారని వాళ్ళు సంఘాలు తెలియజేయటం నేను ఆ రోజే చెప్పాను. కార్మికులు ఎవరు నష్టపోరు, మన చంద్రన్న విజనరీ ఉన్న నాయకుడు మిమ్మల్ని ఆదుకుంటారని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నిన్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో ఆయన 15,000 రూపాయలు దసరాకి అనౌన్స్ చేయడం జరిగింది. అనేక ఆటో కార్మికులందరూ కూడా ఫోన్ చేసి వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం కులాల మధ్య కుంపటి పెట్టి వ్యవస్థలన్నీ నాశనం చేసి చిన్నాభిన్నం చేయటం వల్లే 11 సీట్లకు పరిమితమైనాయి. ఇప్పుడు బీసీలందరినీ హక్కును చేర్చుకోవడం జరిగింది. అలాగే ఎక్కడా కూడా ఏ అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. మేము కట్టుబడి ఉన్నాం, ప్రజలతోనే ఉంటాం, ప్రజల మధ్య ఉంటాం. ఆయన నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటే చెప్పారు, నీ సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదు, కామన్ మ్యాన్. అది ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా ఒక కామన్ మ్యాన్ లాగే ఉంటూ ప్రజలతో మమేకమని చెప్పారు. మేము అదే ఫాలో అవుతూ ఉన్నాం. మేము ఎప్పుడూ కూడా ప్రజలకి అందుబాటులోనే ఉంటాం, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటానే ఉంటాం. సుపరిపాలనలో తొలడుగులో భాగంగా కూడా మేము వెళ్ళటం జరిగింది. మేము ఇటు అభివృద్ధి సంక్షేమం అనేది సమపాళ్ళలో తీసుకెళ్తా ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని సువర్ణ రాష్ట్రంగా చేసేందుకు ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు 24/7 కష్టపడుతూ ఉన్నారు. మనం చూడబోతాం, అతి త్వరలోనే సువర్ణ ఆంధ్రప్రదేశ్ని మనం చూడబోతా ఉన్నాం.